ఏదో ఒక టైంలో వెనక్కి వెళ్ళిపోవాలని అనిపించలేదు మీకు? భయం కలగలేదు ఏ టైంలోని కూడా?
కలగలేదు.
ఓకే,
ఎందుకు కలగలేదంటే అంతవరకు నేను యాక్చువల్లీ సినిమా ఎలాగంటే బతుకుదెరువు కోసం వచ్చిన. యాక్చువల్లీ సినిమాలో అంటే బతుకుదెరువు ఒకటి, నా ప్యాషన్ ఒకటి, నా గోల్ ఒకటి, ఏదైనా కావచ్చు. కానీ ఒక్కసారి దొడ్డి కొమరయ్య సినిమాలో ఎంటర్ అయిన తర్వాత అది నా ఆస్తిగా భావించింది. ఎందుకంటే ఇంతమంది అమరవీరుల గురించి తెలిసిన తర్వాత వీళ్ళు నేను పరిచయం చేయకపోతే, ప్రపంచానికి పరిచయం చేయకపోతే నిజంగా చరిత్రలో ఒక హీరోగా మిగిలిపోతున్నాను భయం వేసింది. అప్పుడు నేను అనుకున్న నిర్ణయం తీసుకున్నా, ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఏమైనా సరే సినిమా తీయాలి.
సినిమా తీయాలి అని. ఓకే
అది కూడా ఎట్లా తీయాలి, ఏ ప్రజల కోసం అయితే వీళ్ళంతా చనిపోయినరో అదే ప్రజల్ని సహనిర్మాతలు చేసి తీయాలి. అప్పుడు కానీ వీళ్ళకి ఆ సినిమా మీద ప్రేమ కానీ
ఓకే. అంటే ఈ సినిమాకి ప్రొడ్యూసర్స్ కూడా ఎవరు లేరు.
ప్రజలే ప్రజలే అంటే ఎంతమంది డబ్బులు పెడతా అని కూడా నేను ఒప్పుకోలేదు. ఎందుకు ఒప్పుకోవాలంటే రీజన్ ఒకటేమో, సింగిల్కి పోతే సినిమా బయటికి రాదు,
అంటే ప్రజల దగ్గర నుంచే డబ్బులు తీసుకొని పబ్లిక్ ఫండ్ కింద సినిమా తీస్తారు,
ఫండింగ్ కాదు, వాళ్ళు సహ నిర్మాతలకు ఎంటర్ చేయడం. ఇక్కడ నో డొనేషన్స్, డొనేషన్ కాదు, నిర్మాతలుగా.
డొనేషన్ కింద కాకుండా వాళ్ళు నిర్మాతలుగా ఉంటారు. ఓకే
ఎందుకంటే ఈరోజు తెలంగాణ సమాజం కూడా సినిమా ఇండస్ట్రీకి చాలా దూరంగా నెట్టివేయబడింది. ఓపెన్గా మాట్లాడుకోవాలంటే కేవలం వాళ్ళు సినిమా చూసే వ్యక్తులు కానీ మిగిలిపోయారు చరిత్రలో. అంటే మనం ఏం చేస్తున్నాము, వాళ్ళని కూడా ఇండస్ట్రీకి దగ్గర చేయాలి.
ఓకే.
రేపటి నాడు వాళ్ళు కూడా నిర్మాతలుగా ఎంటర్ అవ్వాలి. అంటే చాలామందికి సినిమా ఎట్లా తీయాలి, ఎట్లా అమ్ముకోవాలో తెలియదు మామూలుగా తెలంగాణ వాళ్ళకి. సో మనం ఏంటంటే ఒకటేమో నెంబర్ 1
అంటే ఇప్పుడు మీ సినిమా are Narayanamurthy గారి సినిమా లాగా ఉంటుందని అనుకోవచ్చా?
దీంట్లో విప్లవం ఉంటుంది, దేశభక్తి ఉంటుంది, లవ్ ఉంటుంది, యాక్షన్ ఉంటుంది, సెంటిమెంట్ ఉంటుంది, ఫ్యామిలీ సెంటిమెంట్ ఉంటుంది. అంటే ఇది మనం అంత కొత్త వాళ్ళే, ఖచ్చితంగా అందరు కొత్త వాళ్ళే.
మరి స్టార్డమ్ని ఎలా తీసుకోవాలనుకుంటున్నారు యాక్టర్స్ని అందరినీ? మరి అందరూ కొత్త వాళ్ళని మీరు తీసుకుంటే అందరితో యాక్ట్ చేయించగలుగుతారా?
అంటే ఇప్పుడు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాను. ఇప్పుడు అదే చూస్తున్నాం. ఇప్పుడు ప్రతి జిల్లాలో మేము ఆడిషన్స్ పెడుతున్నాము. అంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి అవకాశాలు రాక ఇప్పుడు ఆంధ్రలో పెడుతున్నాం, తెలంగాణలో పెడుతున్నాం, రెండు వైపులు. ఎందుకంటే సినిమా అనేది రెండు వైపులు నేను రీచ్ చేసుకోవాలి కాబట్టి నాకు రెండు వైపులు మార్కెటింగ్ ఉండాలి కాబట్టి ఆంధ్రలో ఆడిషన్స్ పెడుతున్నాం, తెలంగాణలో ఆడిషన్స్ పెడుతున్నాం.
అయితే సినిమాలో ఉన్న 24 ఫ్రేమ్స్లో ఓన్లీ యాక్టర్సే కొత్త వాళ్ళ, ఆర్టిస్టులు కావాలా, మిగతా అన్ని ఫ్రేమ్స్ కూడా కొత్త వాళ్ళేనా?
సింగర్లు కొత్త వాళ్ళే, సింగర్స్ కొత్త వాళ్ళే, రైటర్లు, Music director కొత్త, అంటే పాతనే మన సినిమాకు సీనియర్ మోస్టే, ఆయన కూడా తీసుకుంటున్నాం.
Singers, music director, writers, music directors.
కెమెరామెన్ కూడా ఓల్డ్ సీనియర్ మోస్టే, మా గురువు గారు.
మరి అంతమంది కొత్త వాళ్ళని తీసుకొని మీరు సినిమా చేయాలి, మీకు రిస్క్ అనిపించట్లేదా?
అంటే ఇక్కడ విషయం ఏంటంటే సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మా బడ్జెట్ ₹1 కోటి. కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వడం ద్వారా మనం కూడా ఏంటంటే బడ్జెట్ పరంగా కొంచెం సేఫ్ అవుతాం. ఇప్పుడు మనమైతే స్టార్ డమ్లను పెట్టి ఏదో కోట్లు కోట్లు పెట్టి తీయట్లేదు.
అంటే ఏమేమి మీరు చూపించబోతున్నారు?
దొడ్డి కొమరయ్యతో పాటు జంపాల లింగన్న కావచ్చు, నల్ల నరసింహులు కావచ్చు, టాను నాయక్ కావచ్చు, బందుగి కావచ్చు, నారాయణ పవర్ కావచ్చు, గండాయ కావచ్చు,
అంటే వాళ్ళందరూ ఈ విప్లవంలోని భాగస్తులా, ఈ సాయుధ పోరాటంలో భాగస్తులే?
అదే సేమ్ టైంలో అవును వీరులే.
ఓకే,
వాళ్ళని కూడా మనం తెరపైకి తీసుకొస్తున్నాం, వాళ్ళని కూడా సమాజానికి పరిచయం చేస్తున్నాం.
తీసుకొస్తారు. ఓకే.
ఇంకొకటి ఏంటంటే కొన్ని విషయాలు చెప్పకూడదు స్టోరీ పరంగా.
ఇంకా కొన్ని విషయాలు, కొత్త విషయాలు చెప్పబోతున్నాను. ఎందుకంటే ఇంతవరకు చూసిన సినిమాలు వేరు, ఈ సినిమా వేరు. ఎందుకు చరిత్రలో ఆ రోజు కనుమరుగైన విషయాలు మొత్తం దీనిలో మనం చూపించబోతున్నాం. రీసెర్చ్ కోసం ఒక 3 ఏళ్ళు నేను సినిమా స్టోరీ కోసం రీసెర్చ్ చేశాను. ఆ రీసెర్చ్లో భాగంగా చాలా విషయాలు బయటపడ్డాయి.
ఓకే.
అవన్నీ మన తెర మీద చూపించే భాగ్యం నాకు దొరికింది.
మీరు తెలంగాణ ప్రభుత్వంతో మేము పలానా సినిమా తీస్తున్నామండి, మాకు హెల్ప్ చేయండి అని అడగడం కానీ ఇటువంటి ప్రొసీజర్ ఏమన్నా జరిగిందా?
అంటే యాక్చువల్లీ సినిమా అయిపోయిన తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి మనం.
సినిమాలో మీరు చేస్తున్న ప్రాసెస్లో దొడ్డి కొమరయ్య కుటుంబం మీకు ఏమన్నా హెల్ప్ చేస్తుందా?
యా, స్టోరీ పరంగా బాగా హెల్ప్ చేస్తారు. మనకు స్టోరీలో కొన్ని కొన్ని డౌట్స్ ఉంటే వాళ్ళని దొడ్డి కొమరయ్య అన్న కొడుకులు ఇప్పుడు ప్రజెంట్గా చేస్తున్నారు, భిక్షపతి సారు మనకు హెల్ప్ చేస్తున్నారు. వాడు దొడ్డి కొమరయ్య మనోడు చంద్రం కూడా హెల్ప్ చేస్తున్నాడు.
ఓకే. సినిమాలో ఎటువంటి సంగీతాన్ని మేము ప్రజలకు చూపించబోతున్నారు మీరు?
దీంట్లో విప్లవ సాంగ్స్ ఉంటాయి, దేశభక్తి సాంగ్స్ ఉంటాయి, లవ్ సాంగ్స్ ఉంటాయి, తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే సాంగ్స్ ఉంటాయి. అంటే మొత్తం అన్ని వర్గాల వాళ్ళని కవర్ చేస్తారు.
దొడ్డి కొమరయ్య కూడా లవ్ స్టోరీ ఉందా?
ఉంది. అంటే దొడ్డి కొమరయ్య గారి భార్యది పక్క ఊరే అనమాట. వాళ్ళిద్దరి పక్క పక్క ఊర్లే.
ఓకే
వాళ్ళ ఊరికి వీళ్ళ ఊరికి మధ్యన ఒక బ్రిడ్జ్ ఉంటుంది, ఒక వాగు ఉంటుంది.
ఓకే ఓకే.
సో ఆ రకంగా మనము కొంచెం లవ్ కూడా దీనిలో మనం వాళ్ళ ప్రేమ కథను కూడా
అంటే దొడ్డి కొమరయ్య గారికి లవ్ని మీరు ఆపాదిస్తారా? ఒరిజినల్గా లవ్ ట్రాక్ ఉందా?
ఒరిజినల్గా ఉంది. యాక్చువల్లీ వీళ్ళంతా రిలేషన్, ఇప్పుడు దొడ్డి కొమరయ్య వాళ్ళ మిస్సెస్ రిలేషన్ ఉంది కాబట్టి ఆ పరంగా మనం కొంచెం
ఇప్పుడు కొంత కల్పితం తప్పదు గనక కొంత కల్పితాన్ని కూడా చూపించాలనుకుంటున్నారా, జోడించాలనుకుంటున్నారా లేదా?
కల్పితం కూడా చూపించాం. అంటే అంత ఉండదు, కొంచెం ఉంటుంది. అంత మొత్తం మ్యాక్సిమం 90% రియాలిటీగానే ఉంటుంది. ఒక 10% మాత్రం సినిమాటిక్గా చూస్తాం అంతే. అంటే మరీ ఉన్నది ఉన్నట్టు చూపిస్తే ఎవరు కూర్చోరు, సీట్లో మనకు థియేటర్లో ఎవరు కూర్చోరు కాబట్టి.
ఓకే. మనం పెట్టే డబ్బులు మీరు కాదు కదా, మీతో పాటు చాలామంది సహనిర్మాతలు డబ్బులు పెడతారు, 1000 మంది సహనిర్మాతలు డబ్బులు పెడుతున్నారు, డబ్బులు పెడతారు.
1000 మంది, 1000 మంది అంటే జిల్లాకు 30 మంది అని తీసుకుంటున్నాము.
వాళ్ళందరికీ కూడా సినిమా మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. మనం పెట్టిన డబ్బులు వస్తాయో పోతాయో అంటే పెట్టిన వాళ్ళందరూ కూడా డబ్బు ఉన్న వాళ్ళు కాకపో ఉండొచ్చు, లేని వాళ్ళు కూడా మీ మీద అభిమానంతో,
సాధారణ వ్యక్తులు ఇక్కడ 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 ఆ 10,000 రూపాయలు పెట్టేవాళ్ళు కూడా ఒక కూలి పని చేసుకునే వాళ్ళు, ఒక ఫ్యాక్టరీలో పని చేసుకునే వాళ్ళు.
అదే మీ కథ మీద అభిమానంతో పెట్టేవాళ్ళు ఉండొచ్చు కదా, అందువల్ల
యా అవును అవును, సాధారణ వ్యక్తులు అంటే ఒక కామన్ పీపుల్స్తో నిర్మిస్తున్న సినిమా ఇది.
కదా.
బడాబాబులు అంటే కోట్లు లక్షలు అధిపతులు కాదు ఇక్కడ. ఒక సాధారణ వ్యక్తులు అందరు కలిసి ఒక 1000 మంది కలిసి సినిమా నిర్మిస్తున్నారు.
అందుకే ఈ సినిమా కోసం మీరు పబ్లిసిటీ ఎలా చేయాలనుకుంటున్నారు?
యా
పబ్లిసిటీ యూజువల్గా పబ్లిసిటీ చేసేటానికే సినిమాకి చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. మీరు అన్న కోటి రూపాయలు నిజంగా చేస్తే పబ్లిసిటీకే ఖర్చు అవుతాయి.
అవును, వాస్తవం.
మరి పబ్లిసిటీ పరంగా మీరు ఏం ఆలోచిస్తున్నారు?
ఉన్నాయి, మాకు కొన్ని వ్యూహాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఆడియో ఫంక్షన్ కావచ్చు, టీజర్ కావచ్చు, ట్రైలర్ కావచ్చు, గిఫ్ట్స్ కావచ్చు, సినిమా రిలీజింగ్ కావచ్చు. అంటే కొన్ని పెట్టుకున్నాం మేము. అంటే ఎట్లాగెళ్తే ఆడియన్స్కి మనం జనాల్లోకి ఇంకా చొచ్చుకుపోగలుగుతాం, జనాల్లోకి మనం మన సినిమాని తీసుకెళ్ళాలన్నది కొన్ని ఉన్నాయి.